వెనుకలు లేబెడతలేరు అందరూ కూడా జై తెలంగాణ. గణపురం బిడ్డ అయితే, గణపురం కోడలైతే, గణపురం అమ్మ అయితే, గణపురం అయ్య అయితే, తమ్ముడైతే, అన్న అయితే, వదినైతే, అన్ని వరుసలు ఉన్న వాళ్ళందరూ కూడా చేయలేబట్టాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ఈరోజు సుధీర్ కుమార్ kcr గారి, బాబు కొంచెం సౌండ్ పెంచు, kcr గారి ఆశీస్సులతో ఎంపీ అభ్యర్థిగా భూపాలపల్లి, పరకాల, వరంగల్ ఈస్ట్, వరంగల్ వెస్ట్, వర్ధన్నపేట, గన్పూరు, పాలకుర్తి ఏడు నియోజకవర్గాలు కలిపి పద్దెనిమిది లక్షల పదహారు వేల ఓట్లకు సంబంధించిన ఎన్నిక. ఇది ఒక గణపురం ఎన్నిక కాదు, కానీ ఇవాళ తెలంగాణ మొత్తం కూడా గణపురం ముఖంగా చూస్తున్నారు. ఎందుకంటే కడియం శ్రీహరి చేసిన మోసానికి అందరు కూడా తో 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 అంటున్నారు. ఎందుకంటే డెబ్బై రెండేళ్ల వయసులో మరి ఈ రోజు నీచ నికృష్టమైన పనిచేసి మరి ఆయన అమ్ముడు పోయిండు. ఆయన పోవడం కాకుండా తన బిడ్డను కూడా రాజకీయాల్లో, రాజకీయ వ్యభిచారం అంటారు, రాజకీయాల్లో బిడ్డను తీసుకొచ్చి ఆమెను కూడా కాంగ్రెస్ కు అమ్మేసిండు. అలాంటి నీచ చరిత్ర మనందరం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు కడియం శ్రీహరి గారు మన గణపురం నియోజకవర్గంలో తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు పది సంవత్సరాలు టీడీపీలో మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉండి ఆయన చేసింది ఏంటంటే ఎన్కౌంటర్లు మాత్రమే చేసిండు. ఏమి అభివృద్ధి చేసిండంటే ఎన్కౌంటర్లను మాత్రమే ఇక్కడ అభివృద్ధి చేసిండు. బక్క బడుగు వర్గాల, బీద వర్గాల అందరినీ కూడా మరి అన్నలకు అన్నం పెడుతుండని ఇన్ఫార్మర్లను అనేక రకాలుగా చిత్రహింసలు గురి చేసి వారిని చంపుతా ఉంటే ఆనాడు అన్నలు ఆయనకు దళిత దొరాని పేరు పెట్టిండు, దళిత దొరాని పేరు పెట్టిండు. ఆయన చెప్పుకుంటాడు, నేను నీతి నిజాయితీ పరుడు అంటాడు. తొక్కేం కాదు, తోటకూరేం కాదు, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో ఒక్కసారి చెప్పాలా. గణపురంలో ఏడు రిజర్వాయర్లు తీసుకొచ్చిందంటే డాక్టర్ రాజన్న, నేషనల్ హైవే తీసుకొచ్చి ఎనిమిది బ్రిడ్జిలు తీసుకొచ్చిందంటే doctor Rajanna, railway flyover bridge తీసుకొచ్చిందంటే doctor Rajanna, under Bollaram లేకపోతే అండర్ బ్రిడ్జి తీసుకొచ్చిందంటే డాక్టర్ రాజన్న.
పాలిటెక్నిక్ కళాశాల తీసుకొచ్చిందంటే డాక్టర్ రాజన్న, జ్యోతిరావు పూలే పాఠశాల, మైనార్టీ పాఠశాల, కస్తూర్బా పాఠశాల, మోడల్ స్కూల్, ఇవన్నీ నేషనల్ హైవేతో పాటు సెంట్రల్ లైటింగ్ పెట్టేసి ఈ రోజు ఈ రోడ్డు ఈ రోడ్డు ఉన్నదంటే మనం తీసుకొచ్చింది. ఇక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్డు తీసుకొచ్చిందంటే మనము, అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ మనము, బాబు జగ్జీవన్ స్టాచ్యూ మనము, అక్కడ సూడిపల్లిలో అంబేద్కర్ స్టాచ్యూ మనము. ఏది చూసినా రాజన్న మార్కే తప్ప కడియం శ్రీహరి మార్కు అవినీతి, కడియం శ్రీహరి మార్కు ఆయన ఎన్కౌంటర్లు, కడియం శ్రీహరి మార్కు అహంకారి, ఆయన నరరూప రాక్షసుడు అని చెప్పడానికి నీతి మాలిన మరి ఆత్మవంచన చేసుకుని ఈ రోజు అమ్ముడు మీద వ్యక్తి కడియం శ్రీహరి గారు. నన్ను కాదని kcr గారిని బ్లాక్ మెయిల్ చేసి.